ఓం గంగణమే నమ శ్రీమాత్రయనమ సరస్వతమ నమ శివాయ శివాయ శివాయే నమ నమో భవతి మేధా దక్షిణావృత్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమ యా దేవీ సర్వూత మాతృపేణు సంస్కృతా నమస్తై నమో నమ జగన్మాత్రమో నమో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నా పేరు గురునాథ గునాదశనమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి మాసాలలో అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల సంవత్సర ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలయిక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్య యుగంలో అంతా కూడా ధనసుశిలో జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవాన్ అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాను అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రించి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశిని ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద పడడం వల్ల అదృశ్య యోగము స్వల్పంగా శ్రమతో కూడి సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్లకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది నమ మేషరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా రవి బంగారు అంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేయడం జనవరిలో అంతా కూడా ప్రధానంగా జనవరి ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే మకర రాశిలో ప్రవేశం చేసి ఈ యొక్క రవి భగవానుడు అంతా కూడా మకర సంక్రాంతి వేళ అంతా కూడా ఇక్కడ అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది మకర రాశిలో సంచారం చేయడం శుక్ర భగవాను అంతా కూడా మకర రాశిలో సంచారం చేసిన తర్వాత ఇక్కడ ఎటువంటి ఫలితాలు పొందుతారు మేషరాశి జాతకులు అనేది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో అంతా కూడా ఉంటారు కావున మీరంతా కూడా సూర్యుడికి అంగారకుడికి బృహస్పతికి మరియు శుక్ర భగవానుడికి శనీశ్వరుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రమతో ఒకటి సంపాదన పెరుగుతుంది లాభాలు గణించడానికి బుధాది యోగంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది నవమ స్థానంలో చతుర్గ్రహ కూటమి నాలుగు గ్రహాల కూటమిలతో అంతా కూడా మీకంతా కూడా విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి అదృష్ట యోగంగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభం మరియు శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చులు పెరగడం అనేది జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా ఇక్కడ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మీకంతా కూడా శుభకార్యాల నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరగడం గృహయోగం కోసం మీరంతా కూడా ప్రయత్నాలు చేసుకోవడం భూసంపద కోసం ప్రయత్నాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది విశేషమైన పుణ్యం కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలకంతా కూడా ప్రతినిత్యం కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయా స్మరణ మాంతరైన సంతోషాయన మహా దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారాయణం చేసుకోండి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయండి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి తద్వారా అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు శివ పార్వతుల కళ్యాణం ఆచరించడం వల్ల విశేషంగా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి భగవంతుడి అనుగ్రహం అంతా కూడా పరమేశ్వరుడు అనుగ్రహం అంతా కూడా పరిపూర్ణంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి నారికెల జలంతో గంధోతకంతో మరియు చెరుకు రసంతో ద్రాక్ష రసంతో ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రేన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ్రాసరి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితంలో భాగంగా రాజ్య కోం అంటే గనక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా జాతకరిత్య ఎటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నంబర్ అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్ అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల పుణ్య ఫలితాలు పొందుతారు జన్మ లో ఉండే సకల గ్రహ దోష నివారణకి మీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నార్డు జాతకంగా జాతకం అంతా కూడా పరాశర సన్నిహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారో దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారిని నామస్మరణ చేయండి ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి స్మరించిన మాత్రం చేయంతనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుడి నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా అదృష్ట యోగం తెస్తుంది విశేషమైన పుణ్యయోగం తిదిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాస్తే